ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలంటూ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి. ఇది చూసినట్లయితే మనకు ఈనాడు దినపత్రికలో రాయడం జరిగింది. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తుంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. ఆదివారం హైదరాబాద్లో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావారవి అధ్యక్షతన రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నర్సిరెడ్డి గారు మాట్లాడుతూ, అధికారంలోకి రాగానే 6 నెలల్లో పీఆర్సీని మెరుగైన ఫిట్మెంట్తో అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చారు. ఇది వాస్తవమే. వారికి ఏదైతే మేనిఫెస్టో ప్రకటించడం జరిగిందో వెంటనే 3 డిఏలు అలాగే పీఆర్సీ ఇస్తామన్నారు. అలాగే పెండింగ్ బకాయిల బిల్స్, జీపీఎఫ్, టీఎస్జీలై సరెండర్ లీవ్స్, ఇలా మెడికల్ బిల్స్ విరమణ చేసిన వారికి ఆర్థిక ప్రయోజనాలను కొన్నేళ్లుగా చెల్లించడం లేదన్నారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు జంగయ్య, దుర్గాభవాని, కోశాధికారి లక్ష్మారెడ్డి, కార్యదర్శులు సోమశేఖర్, రాజశేఖర రెడ్డి పాల్గొన్నారు.